మునుగోడు నియోజకవర్గానికి rajagopalreddy తీసుకొచ్చుకోవడమే దరిద్రం. దొరగనక గడ భూములున్నాయి మా మా ఇలాకాలో ఇస్తాం మీకు అని చెప్పనేసి rajagopalreddy చెప్పినట్టు మాకు తెలిసింది. శారీరక శ్రమ ద్వారా మేము నిర్మాణం చేసుకున్నట్టు భూములు ఇవన్నీ.
మేము డెబ్బై రెండు ఏళ్ళకెళ్ళి ఉన్నాం. మేము ఎప్పుడో మా చుట్టుపక్కల మా భూములు ఉండే దాని ఆనుకోనే ఉన్నాం. నిన్నయాలో వేసుకుంది కాదు. సర్వే రిపోర్ట్లో కూడా ఉన్నాయి, వాళ్ళు రాసిన రిపోర్ట్లలో కూడా ఉన్నాయి. ఏడు సార్లు వేసిరు, ఒకటోసారి రెండోసారి ఏడు సార్లు.
ఏదైతే భూములు కబ్జాలో ఉన్నాయో మా భూములు మాకు వచ్చిందాకా, మా భూములు మాకు చెందిందాకా మా పోరాటం ఆగదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా మేము మా మరణమన్నా చూస్తారు తప్పిస్తే ఈ భూములు పోకుండా మేము చూస్తాం అంతే.
వదులుకునే పరిస్థితి లేదు. అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం, మరి అదే గ్రామానికి చెందిన మరి ఇక్కడ ఏంటి అంటే అది రెండు వందల యాభై ఐదు సర్వే నెంబర్లో మరి నిన్న పోలీస్ బెటాలియన్కి మరి ఇక్కడ నూట నలభై ఏడు నూట నలభై ఏడు ఎకరాల నలభై నాలుగు ఎకరాల భూమిని మరి ఎంఆర్ఓ గారు ఇది ఇక్కడ ఎవరు రైతులు లేరు, ఈ భూమి ఉత్తగానే ఉందన్నట్టుగా మరి రైతుల నోట్ల మట్టి కొట్టినట్టుగానే ఒక కాగితం రాసి పంపితే మరి అది ఇప్పుడు బెటాలియన్ వచ్చి ఇక్కడ దిగుతుందనే ఆర్డర్ తెలిసిపోయింది. ఇప్పుడు ప్రజలు ఇక్కడ మరి అయ్యో మేము రెక్కలు ముక్కలు చేసుకొని ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఈ భూమిని నమ్ముకొని మేము బతుకుతుంటే మా నోట్ల మట్టి కొట్టినట్టు ఏది లేదు, ఈ భూమి గవర్నమెంట్దే అని ఎట్లా రాసిస్తాడు ఈ ఎంఆర్ఓ గారు అని నిన్న ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నాలు కూడా చేయడం జరిగింది. మరి అది మనకు తెలిసిన విషయం కాబట్టి ఒకసారి మనం తెలుసుకున్నాం ఓకే, కానీ అక్కడే ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మరి ఎక్కడ పడుతుందో ఆ బెటాలియం అనేది అంటే అదే ఏరియాకి వచ్చాం, వాళ్ళ దగ్గరికి పోయి తెలుసుకుందాం. మరి అది ఎట్టెట్టనో వాళ్ళనే అడిగి తెలుసుకుంటే తెలుస్తుంది. మరి ఇక్కడ ఒక అన్నగారు ఉన్నారు, ఆ అన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. నమస్కారం. మరి ఇప్పుడు ఇక్కడ ఏదో పోలీసు బెటాలియం వస్తుందన్న సంగతి తెలిసింది, నిన్న మీరు ధర్నాలు ఏవో చేశారని తెలిసింది.
అవును అవును
మరి అది నిజ నిజమేనా?
నిజమేనా.
ఇది ఇక్కడ మీది మీ భూములా లేదా గవర్నమెంట్కి సంబంధించిన భూమి అయితే వచ్చి ఇందులో బెటాలియం వేయడానికి వాళ్ళు ఏమన్నా ఆర్డర్ ఇచ్చినట్ట ఎంఆర్ఓ గారు? ఏంది అసలు?
మాకు ఇది రెండు వందల యాభై ఐదు సర్వే నెంబర్ అనేది గత డెబ్బై రెండు ఏళ్ళకెళ్ళి మా తాతల కాంచి ఇది మూడో తరం అన్న.
మా తాత నుంచి మా నాన్నకు వచ్చింది, మా నాన్న నుంచి మా దాకా వచ్చింది. ఇక డెబ్బై రెండు ఏళ్ళకి వెళ్ళి మేము కబ్జాలు వండుకుంటూ మేము పంటలు పండించుకుంటుంటూ మేము తలా ఇంత రెండు మూడు గుంటలు ఐదు గుంటలు తీసి మార్కెట్ కోసం కూడా మా రైతుల కోసం అని ఆ మార్కెట్ అక్కర వస్తుందని తలా ఇంత తీసి కూడా వేసుకొని మార్కెట్ కోసం కూడా ఇచ్చుకున్నాము.
ఇది
ఇందులో మాకు తెలియకుండా కొంతమందికి సరే మా దాంట్లో కూడా కొంతమందికి ఒరిజినల్ పా పాత పాస్బుక్లు సర్టిఫికేట్లు అవన్నీ ఉండగా కూడా కొంతమందికి ఒక నలభై యాభై ఐదు మందికి ఆల్రెడీ ఆన్లైన్ పాస్బుక్లు కూడా ఇచ్చిండు. కొందరు డబ్బులు ఇస్తే ఇచ్చిండ్రు. సరే లోపలంగా అయినా మా రైతులకే మేలు జరిగింది. మేము కూడా దాంట్లో మేము మేలు జరిగింది.
సరే ఏదో ఒక తీరుగా
ఇంకా కొంతమంది ఉన్నాము. కొంతమంది అంటే సరే చేయమంటే చేస్తాము అది ఇది అనుకుంటే కాలం గడుపుకుంటూ వచ్చారు. ఇప్పటిదాకా కూడా మేము కలెక్టర్ గారి కాలకీలకు రిప్రజెంట్ చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే మాకు తెలియకుండా లోపల అక్కడ ఎవ్వరూ లేరు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఎంఆర్ఓ గారు గవర్నమెంట్కు పోలీస్ బెటాలియన్ వాళ్ళకు రాసి ఇచ్చినని లోపల లోపలంగా జరిగింది.
ఆహా
మేమేమో పాస్బుక్ల కోసం అని మేము తీరుకుంటూ ఏరినాము. మాకు కొంతమందికి ఇచ్చారు, మాకు ఇయ్య అనుకుంటా ఈ లోపలంగా ఇచ్చుకుంటూ ఏరిరు. ఇది మేము అట్లా ఇయ్యొద్దని చెప్పేసి మేము నిన్న ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ధర్నా చేసినాము. అటు కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఎమ్మెల్యే గారికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారికి ఇచ్చినాము. పోయిన ప్రభుత్వం ఆల్రెడీ ఒక ప్రొసీడింగ్ కూడా చెప్పింది మేము ఇయ్యమని చెప్పేసి అక్కడ సర్వే అని గత ఏడు సార్లు చేసిర్రు, సర్వే కూడా చేసిర్రు, డిజిటల్ సర్వే కూడా చేసిర్రు, అందరి కబ్జాలు ఉన్నారు.
ఆహా.
దాని ప్రకారం మేము ఏమన్నాం. ఇప్పటికి కూడా స్పందన లేదు. మేము ఆల్రెడీ అందరి కాడికి పోయినాము, ఎంఆర్ఓకు ఇచ్చిన ఎంఆర్ఓ ఏమంటారు,
అంటే ఈ భూముల మీద పాత పట్టా బుక్కులు అయితే ఉన్నాయి మీకు,
ఉన్నాయి సర్టిఫికేట్లు ఉన్నాయి, పట్టబుక్కులు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి. వాళ్ళకు నచ్చిన వాళ్ళకేమో అసెంబ్లీ కమిటీ తీర్మానం రాసుకుంటారు, లేకుంటే తీసి పక్క పెట్టేస్తారు. అలా ఉన్నా కానీ తీసి పక్క పెట్టేసుకుంటారు. అదేందో ఇయ్యలేదు.
కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి ఇవ్వలే.
మేము డెబ్బై రెండు ఏళ్ళకి వెళ్ళి ఉన్నాం. మేము ఎప్పుడో మా చుట్టుపక్కల మా భూములు ఉండే దాని ఆనుకునే ఉన్నాం. నిన్న ఇయ్యాలో వేసుకుంది కాదు.
ఆహా
సర్వే రిపోర్ట్లో కూడా ఉన్నాయి, వాళ్ళు రాసిన రిపోర్ట్లలో కూడా ఉన్నాయి. ఏడు సార్లు వేసిరు, ఒకటోసారి రెండోసారి ఏడు సార్లు వేసిరు, డిజిటల్ సర్వే అయినాయి రిపోర్ట్లు కూడా అట్లా ఉండే. మేము కలెక్టర్ గారు కూడా ఇచ్చినాం. ఈ రోజు కూడా ఎంపీ గారికి అడిగిపోతే ఎంపీ గారు కూడా అదే అన్నారు, మీరు అక్కడ కబ్జాలు ఉన్నాక కూడా మీరు ఎట్లా రాస్తారని ఎంఆ ఎంఆర్ఓని అని ఈరోజు కూడా అడగడం జరిగింది.
అడగడం జరిగిందా? మరి ఇప్పుడు దేని మీద ఎవరన్నా ఒకరు మీకేమన్నా భరోసా ఇచ్చినట్టు ఓ ఎమ్మెల్యే గారో లేదా ఓ ఎంపీ గారా లేకపోతే అదే ఎంఆర్ఓ గారి దగ్గర, ఎందుకంటే ధర్నా కార్యక్రమం చేశారు కదా, మరి వివిధ రైతులు అందరూ వెళ్ళిపోయి చేశారు కాబట్టి మరి మీకేమన్నా హామీ ఇవ్వడం జరిగిందా?
అవును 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 మేము ఇక ఇప్పుడు ఈ రోజు కూడా మేము నిన్న అడిగితే ఏమనంటే సరే మీరు ఇచ్చిన రిపోర్ట్ మేము పైకి పంపిస్తాం, ఇంకా గవర్నమెంట్ ఏది చెప్తే అదే అన్నట్టుగా మాట్లాడుతున్నాం ఎంఆర్ఓ.
ఆహా
కానీ మేము ఇప్పటిదాకా కూడా మాకు ఏమని చెప్పిండంటే ఎంఆర్ఓ గారు, మేము లేదండి మీకే అవుతుంది, మీ మీకే ఎంతసేపు ఉన్నా కబ్జాలు ఉన్న వాళ్ళకి ఇస్తాం, పాస్బుక్లు ఇస్తాం అనుకుంటూ వస్తుండే ఇప్పటిదాకా కూడా. కానీ లోపల లోపలంగా జరిగే జరి చేసేది చేస్తున్నాడు ఇప్పుడు.
అంటే చూస్తురుగా ప్రజలారా, ఎంఆర్ఓ గారు మరి ఎప్పటి నుంచో చేసుకుంటున్న రైతుల దగ్గర ఎవరో కొంతమంది, అంటే ఇదే రైతులలో కొంతమంది ఐదో పదో ఏదో ఒకటి కొంత ఇస్తే కొంతమందికి పట్టాలు చేయడం, కొంతమందికి చేయకపోవడం, తీరా ఇప్పుడు అడిగి చూస్తేనేమో ఏమంటున్నారంటే చేస్తాంలే, అది ఎంతవరకైనా మీకే దక్కుతుందిలే అని అంటున్నారట. కానీ అది ఎంతవరకు న్యాయం జరుగుతుందో కూడా తెలియదట. మరి అదేవిధంగా అగో అక్కడ కూడా ఒక సార్ ఉండు, మరి ఆ సార్ను కూడా అడిగి తెలుసుకుందాం. మరి అక్కడికి వెళ్దాం మనం ముందుకి. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి,
సార్ మీ పేరు
నా పేరు చిలివే రంజయ్య.
చెప్పండి సార్. ఏంది అసలు ఈ పోలీసు పోలీస్ ఏంది, బెటాలియన్ ఏంది, ఇది నిజంగానే గవర్నమెంట్ భూమేనా, ఇక్కడ రైతులు ఉన్నారా లేరా, వాస్తవమేనా, ఏంది అసలు ఇది?
దరిద్రం ఏంటంటే నాకు తెలిసి ఈ నియోజకవర్గానికి, మునుగోడు నియోజకవర్గానికి rajagopal reddy తీసుకొచ్చుకోవడమే దరిద్రం.
అబ్బా
నేను ఎందుకంటున్నామని చెప్పానంటే, భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము దాదాపు సపోర్ట్ చేసినాం.
సార్, ఓకే సార్,
మరి మాకు ఇక్కడ భూములు, నాకు కూడా ఇక్కడ భూమి ఉన్నది. ఎందుక ఇప్పుడు ఏదైనా భూమి కావాల్సి వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ప్రజాభిప్రాయ సేకరణ పెడతాయి.
అవును సార్,
ప్రజాభిప్రాయ సేకరణ పెట్టిన తర్వాత ప్రజల అభిప్రాయం మేరకు ఇక్కడ భూముల రైతులు ఉన్నారా లేరా అనేటువంటి అంశం తెలుసుకొని చేస్తారు.
అవు
కానీ ఏదో దొరగనక గడ భూములున్నాయి మా మా ఇలాకాలో ఇస్తాం మీకు అని చెప్పనేసి rajagopal reddy చెప్పినట్టు మాకు తెలిసింది. దానికి తోడు ముఖ్యమంత్రి గారు కూడా ఈయనకు హోంమంత్రి పదవి ఇస్తారు అనేటువంటి కాన్సెప్ట్ తోటి నా ప్రాంతంలో పెట్టుకుంటా అని చెప్పనేసి రేవంత్ రెడ్డి గారికి ఈయన హామీ ఇచ్చినట్టు నా తెలిసింది. సరే, మేం బెటాలియంకు వ్యతిరేకం కాదు, బెటాలియం పెట్టుకోవాలి, పెట్టుకోవద్దంటలేము.
అవు
అయితే ఇదే బెటాలియం పెట్టాలనుకున్నప్పుడు ఖాళీ భూముల్లో పెట్టాలి, రైతులు లేనటువంటి భూముల్లో పెట్టాలి.
అవును అవు
రైతులు దాదాపుగా మా కష్టాలు ఇన్నన్ని కావు. మేం దాదా మా తల్లిదండ్రులు నాకు అవగాహన ఉన్న మేరకి ఇక్కడ రాయి రాయి తీసినాడు అవి ఆ రోజు జేసీబీలు లేవు, ఆ తర్వాత ఇటాచీలు లేవు, ట్రాక్టర్లు కూడా లేవు.
అవు లేవు,
ఆనాడు కటిక దరిద్రంలో బతికినటువంటి మేము, మా కుటుంబాలు. వాస్తవంగా ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు పరిపాలనలో ఉన్నది.
అవు
కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా భూములు లేనటువంటి వాళ్లకు భూములు ఇవ్వాలని చెప్పనంటే ఆ రోజు భూములు ఆ కాంగ్రెస్ గవర్నమెంట్లో చూయించినారు, ఇది కొట్టుకోరి, ఇది ఖాళీగా ఉంది అని చెప్పనంటే ఒక్కొక్క రాయి ఆ రోజు కదిలించేటువంటి రాయి ఏదైతే ఉందో ఈరోజు దాంట్లో ఫోర్ పర్సెంట్ అంటే నాలుగు ముక్కలుగా చేస్తే ఒక ముక్క లేవట లేవటలేరు. అలాంటి రాళ్ళు గట్టిగా తిని ఒక్కొక్క పూట గట్క తిని ఇక్కడ ఎంత చదును చేసుకున్నటువంటి నేల. మరి నాకు తెలిసి దీనికి ఒక రోజుకి దాదాపు ఆ రోజున పన్నెండు రూపాయలు కూలి కట్టించేదట, పన్నెండు నుంచి పదిహేను రూపాయలు కూలి కట్టించేదట.
ఓళ్ళు మీ నాయనలకు మీ తాతలకు అబ్బాబా ఆహా
అంటే బయటికి పోతే బయటికి పోతే పన్నెండు పదిహేను రూపాయల కూలీ కట్టించేది.
అదే
మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలకు మాత్రమే ఆనాడు ఎకరం ఉంది. ఇక్కడ కూలీ ఒక సంవత్సరం కూలీ చేస్తే పదహైదు ఎకరాల భూమి కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది.
పదహైదు ఎకరాల భూమి కొనుక్కోవచ్చు ఇక్కడ కూలీ పైసలు పెడితే. మరి అలాంటి భూముల్ని ఆ రోజు చెప్పి పేదల్ని ఎంతసేపు బాధ పెట్టడం తప్పిస్తే, మరి ఆ భూముల్ని ప్రభుత్వాలు మారుతున్నా కొద్దీ ప్రభుత్వాలు మారుతున్నా కొద్దీ వాళ్ళ చట్టాలు మార్చుకోవడం, ఇంకెవరికో ఇస్తామని చెప్పి అనుకోవడం, వాళ్ళ అవసరాలకు మేము తీసుకుంటామని చెప్పి అనుకోవడం, మొత్తం అద్దంగా తయారు చేసిన తర్వాత మీ అవసరాలు తీసుకుంటే మా పరిస్థితి ఏంటి? ఇవాళ మాకు డబ్బులతోటి ముడిపెట్టాల్సిన అటువంటి అవసరం లేదు. ఈ భూముల్లో మేము పొద్దుగా పొద్దుగా లేసి పొద్దుగా కాయ కష్టం చేసుకొని బతికేవాళ్ళం. మరి ఈ భూములు మా భూములు మాకే కావాలి. శారీరక శ్రమ ద్వారా మేము నిర్మాణం చేసుకునే భూములు ఇవన్నీ ఇవి ఇవన్నీ శారీరక శ్రమ ద్వారా పెట్టుకునే.
ఇవన్నీ
నిన్న మొన్న మా కాలానికి వచ్చినప్పుడు మేము కూడా జేసీబీలతోటి పని చేయించుకున్నాం.
అదే అదే
జేసీబీలతోటి లక్షల రూపాయలు పెట్టినాం ఇలా.
అదే
మరి వాళ్ళు ఇచ్చేటువంటి వాల్యూకి సంబంధించినటువంటి రెవెన్యూ వాల్యూకి సంబంధించిన అరవై వేలు ఉండొచ్చు. వాళ్ళు ఇస్తే రేపు పొద్దుగాల అరవై వేలు ఇస్తారు, రెండు లక్షలు ఇస్తారు. రెండు లక్షలతోటి మా జీవనోపాధం కుదరదు. అది రేపు పొద్దుగాల ఈ రెండు లక్షలు తీసుకుని పోతే అవతల ఒక గుంట భూమి కదా, దా పది గజాల భూమి దొరికేటువంటి పరిస్థితి లేదు ఈ ప్రాంతంలో. మరి ఈ పేద ప్రజలకు ఈ భూములు కావాలి. ఏదైతే భూములు కబ్జాలో ఉన్నో మా భూములు మాకు వచ్చిందాకా, మా భూములు మాకు చెందిందాకా మా పోరాటం ఆగదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా మేము మా మరణమన్నా చూస్తారు తప్పిస్తే ఈ భూములు పోకుండా మేము చూస్తాం, అంతే.
వదులుకునే పరిస్థితి లేదు.
మేము వదులుకునేటువంటి పరిస్థితి లేదని చెప్పని తెలియపరుస్తున్నాం.
మరి మొత్తం మీద ఏంది అని అంటే ఇక్కడ వాళ్ళ బాధ ఏంది అంటే తాతల ముత్తాతల నుంచి ఉండొచ్చు, తన తల్లిదండ్రులు తన రెక్కలు ముక్కలు చేసుకొని రాయి రప్పను సదును చేసుకొని భూమిని సాగు చేసుకొని ఇప్పటి వరకు వాళ్ళు సదును చేసుకున్న భూమిని ఈ గవర్నమెంట్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రభుత్వం ఏదైనా ఉండొచ్చు, ఇప్పటిదాకా సదును చేసుకున్న భూమిని ఈ రోజులు లాక్కొని ఈ భూములల్లో మీకు ఐదో పదో ఖర్చులు కట్టించి మేము ఏంది ఆ పోలీస్ బెటాలియానికి కేటాయిస్తామంటే ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎంతవరకైనా మా ప్రాణాలు పోయినా పరిస్థితే కానీ మా భూమిని వదులుకునేది లేదని మరి అక్కడ రైతులు వాళ్ళందరూ, ఆ భూములు ఉన్న రైతులు, ఆ బాధితులందరూ చెప్పడం జరుగుతుంది. మరి ఇది ప్రభుత్వం గుర్తించి మరి వాళ్ళ భూములలో ఏలు పెట్టకుండా మరి ఆ బెటాలియం ఎక్కడైతే ఉందో, ఎక్కడ గవర్నమెంట్ భూమి ఉందో అక్కడ వేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నారు. ఇప్పటికి మాత్రం వాళ్ళు చెప్పిన మాటలు ఈ ప్రభుత్వం చెవులు వేసుకొని అది తెలుసుకొని కింది నుంచి మీది దాకా తెలుసుకొని అది ఒక సత్యాన్ని గ్రహించి మీ దారిలో మీరుంటే మంచిదని తెలియజేస్తున్నారు. లేదంటే పోరాటం ఆగదు ఆగదు అనే మాట ఆ రైతుల నోట నుంచి మనం విన్నాం. చూస్తూనే ఉండండి మీరు రాముల తాత.